Hello, welcome back to Kashwinis Home. ఈరోజు వీడియోలో సరికొత్త టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. Tips అంటే స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ప్రతి టిప్ని క్లియర్గా చూసేద్దాం. ఏం లేదండి, మనం మార్నింగ్ లేచేటప్పుడు టిఫిన్స్ అయితే చేసుకుంటాం కదా. టిఫిన్ చేసుకోవడానికి పప్పు నానబెట్టి దాన్ని మిక్సీ పట్టి చాలా పెద్ద పని అయితే ఉంటుంది కదా. అలా కాకుండా పిండి ఆడించుకుని రెడీగా ఉంచుకున్నామంటే టిఫిన్ చేయాలి అన్నప్పుడు పిండిని జస్ట్ నానబెట్టుకుని అలా టిఫిన్ చేసుకోవచ్చండి. వీటి కోసం అయితే నేను ఒక బకెట్నే తీసుకున్నానండి. ఇందులో నేను అన్ని రకాల పిండిలను అయితే పెట్టుకుంటాను. అయితే మీకు ఎలా గుర్తుంటుంది అనుకోవచ్చు. ఈ విధంగా కవర్ పైన అయితే నేను ఏ పిండికి ఆ పిండి పేరునైతే రాసుకుంటానండి. ఎప్పుడు ఏ పిండి కావాలంటే ఆ పిండిని తీసుకుని టిఫిన్ ఈజీగా చేసుకోవచ్చు కదా. సో ఫస్ట్ అయితే మినపపిండి అండి. మినపపిండి ఎలా తయారు చేయొచ్చు అనుకోవచ్చు. మినపపిండి ఏమీ లేదండి, మినపగుళ్ళు ఉంటాయి కదా, మినపగుళ్ళు జస్ట్ కొద్దిగా వేపి మిక్సీ పట్టుకున్నామంటే లేదంటే మిల్లుకి ఇచ్చేసామంటే అంతేనండి, మినపపిండి అనేది రెడీ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి దోశపిండి అండి. దోశపిండి వీడియో ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను. దోశపిండిని ఎలా తయారు చేయాలి ఏంటి అనేది క్లియర్గా వీడియో చేసి ఆల్రెడీ ఛానల్లో పెట్టానండి. నేను ఆ లింక్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు కావాలి అంటే ఒకసారి వెళ్ళి చూడండి. దోశపిండి అయితే చాలా బాగుంటుందండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా ఈజీగా మనం వీటిని వేసుకోవచ్చు దోశలని. సో ఇది కూడా మీరు ఒకసారి ప్రిపేర్ చేసి ఉంచుకున్నారంటే వన్ మంత్ ఆ టూ మంత్స్ వరకు ఈ పిండి అనేది పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఇలా చేసుకోవడం వల్ల మనం టిఫిన్స్ చేసేటప్పుడు నిమిషాల్లో చేసేయచ్చు. మనకు బద్ధకంగా ఉన్నా సరే మార్నింగ్ లేచి అలా వేసుకుంటే తినేయచ్చు కదా, చాలా ఈజీగా రెడీ అయిపోతాయండి. ఇది వచ్చేసి రాగి పిండి అండి. అదేనండి మనం అంబలి చేసుకుంటారు కదండి రాగి జావా, వాటి కోసం చెప్పేసి నేను రాగి పిండిని తయారు చేసి ఉంచుకున్నాను. ఇది ఏం లేదండి, సోలు అంటారు కదా, సోలుని తీసుకుని అంటే రాగులు రాగులను తీసుకొని కొద్దిగా వేపి పిండిని చేసుకున్నానండి. వేయించుకోవడం వల్ల ఏమవుతుందంటే పిండి అనేది ముక్కకుండా ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బియ్యం పిండి అండి. బియ్యం పిండి కూడా సేమ్ ప్రాసెస్ చేశానండి. బియ్యాన్ని కడిగి మేడపైన ఆరబెట్టుకున్నాను. మేడపైన రెండు రోజులు ఆరిన తర్వాత బాగా ఆరిపోవాలి. బాగా ఆరిన తర్వాత ఇంకా వాటిని మిక్సీ చేసుకున్నాను. ఎండలో పెట్టాం కాబట్టి ఇంకా వాటిని వేపాల్సిన అవసరం ఉండదు కదా, సో ఆ విధంగా మిక్సీ పట్టుకున్నానండి. ఈ పిండిని అయితే మనం చాలా విధాలుగా యూజ్ చేసుకోవచ్చు కదా, అట్లు పోసుకోవచ్చు, ఇంకా ముగ్గులు వేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇంకా బియ్యం పిండి అనేది చాలా విధాలుగా యూజ్ చేస్తాము, మీ అందరికీ తెలిసిందే కదా. సో నేను ఇలా నేమ్స్ రాసుకోవడం వల్ల ఏమవుతుందంటే నేను అన్నీ ఒక డబ్బాలో పెట్టుకున్నా సరే నాకు కావాల్సింది వెంటనే దొరుకుతుంది. ఇవి దేనికి దానికి సెపరేట్గా నీట్గా దొరుకుతాయి కదా. ఈ విధంగా పెట్టుకుని మూత అయితే పెట్టుకుంటున్నానండి. మూత అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. గాలి వెళ్ళడం వల్ల ఏమిటంటే పిండి అనేది పాడైపోతుంది కదా, ఎక్కువ రోజులు స్టోర్ అవ్వదు. నేనైతే వీటిని ఒక టూ మంత్స్ వరకు యూజ్ చేస్తున్నానండి. మీకు స్టార్టింగ్ మినపపిండి చెప్పాను కదా, మినపపిండితో మనం ఇడ్లీలు చేసుకోవచ్చు, అలాగే వడలు కూడా వేసుకోవచ్చు. ఇడ్లీ చేసుకునేటప్పుడు నూకని నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదేంటంటే మనం చిన్నపిల్లలు ఇంట్లో ఉండేటప్పుడు వాళ్ళకి టిఫిన్ చేయమంటే మార్నింగ్ చేయరు కదండి, అల్లరి చేస్తారు. అలా అల్లరి చేసేటప్పుడు టిఫిన్కి బదులుగా ఈ విధంగా వీటిని రిప్లేస్ చేసామంటే వాళ్ళు తిరుగుతూ ఉండగా ఇవి ఇస్తుంటే తినేస్తారండి. వాళ్ళు టిఫిన్ చేయకపోయినా సరే ఇవి తిన్నారంటే వాళ్ళ హెల్త్కి చాలా మంచిది కదా. టిఫిన్ ప్లేస్లో ఇలా రిప్లేస్ చేసినా సరే చాలా మంచిదండి. అవి కూడా వాళ్ళు ఇష్టంగా తినట్లేదు అంటే వాటి ప్లేస్ మనం ఫ్రూట్ని రీప్లేస్ చేసామంటే ఫ్రూట్స్ ఎవరైనా సరే ఇష్టంగా తింటారు కదా. సో ఫ్రూట్స్ కూడా చాలా మంచిదండి హెల్త్కి. ఫ్రూట్స్ తిన్నా సరే ఏం ప్రాబ్లం లేదు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి చిన్నపిల్లలు ఉండే దగ్గర మందుల డబ్బాలు అయితే చాలా ఉంటాయి కదండి. అవి పెట్టుకోవడానికైతే అలమర్లు కూడా చాలా అన్ని ఎక్కువగా ఉంటాయి కదా. సో వాటిని నేను కంజెస్టెడ్ ప్లేస్లో ఎలా సర్దుకున్నాను అనేది ఒకసారి చూపిస్తున్నానండి. ఏం లేదండి, అలమర్లో పెడుతుంటే మనకి ఎక్కువ సరిపోవట్లేదు. సో నేనైతే ఒక బాక్స్ని తీసుకున్నానండి. బట్టలు కొనేటప్పుడు మనకు బాక్సెస్ వస్తాయి కదా, ఆ బాక్స్ నాటి తీసుకుని ఈ విధంగా పెట్టుకుని వాటిపైన అయితే ఇలా పెట్టుకున్నాను. చూస్తారా, ఒక దీనిపైన రెండేసి నిల్చున్నాయి, అస్సలు పడిపోవట్లేదు, చాలా బాగున్నాయి. అలాగే ఆ బాక్స్లో కూడా ఈ విధంగా అయితే ఏవేవి కావాలో, ముందుకి ఏవేవి మనం యూజ్ చేస్తున్నామో, ప్రజెంట్ ఏవి మనకి అవసరమో అవి అయితే పెట్టుకున్నానండి. ఈ విధంగా పెట్టుకున్నామంటే తక్కువ ప్లేస్ చాలా ఎక్కువ పెట్టుకోవచ్చండి. అవసరం లేనివన్నీ వెనక్కు పెట్టేసాను, అవసరం ఉన్నవి ముందుకు పెట్టుకున్నానండి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఇంకొకటి అండి, మనం సిరప్స్ అనేవి తెచ్చేటప్పుడు, టానిక్స్ తెచ్చేటప్పుడు వాటిపైన డాక్టర్ రాసింది కాకుండా మనం మనకు అర్థమయ్యేటట్టు ఈ విధంగా రాసుకున్నామంటే ఎప్పుడైనా బాగోలేనప్పుడు మనం వెంటనే తీసి వేయడానికి వీలుగా ఉంటుందండి. వాళ్ళు రాసినవి ఒక్కోసారి మనకు అర్థం కావు, కొన్ని రోజులకి అవి మర్చిపోతాం కూడా. సో ఇలా రాసుకున్నామంటే అవి మనకు నీట్గా అర్థమవుతాయండి. మనం రాసేది మనకి ఖచ్చితంగా అర్థమవుతుంది కదా. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం. ఏం లేదండి, మనం బయటకు వెళ్ళేటప్పుడు మనం ఫ్రెష్గా ఉండడం కోసం, ఫేస్ గ్లో రావడం కోసం అని చెప్పేసి బ్యూటీ పార్లర్కి వెళ్ళి అది ఇది చేయించుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా మనం ఇంట్లోనే చేసుకున్నామంటే ఫేస్ అనేది చాలా గ్లో వస్తుందండి. అలాగే ఖర్చు లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే చేసుకోవచ్చండి. వీటి కోసం అయితే కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీని తీసుకోండి. మనం ప్రతి ఒక్కరి ఇంట్లో ఫేర్ అండ్ లవ్లీ అనేది కామన్గా ఉంటుంది కదా. సో మీరు ఏది వాడితే ఆ క్రీమ్ని అయితే తీసుకోండి. నేను ఫేర్ అండ్ లవ్లీని అయితే తీసుకున్నాను. అలాగే కొద్దిగా చిటికెడు పసుపును అయితే వేసుకోండి. మీరు తీసుకున్న క్వాంటిటీ బట్టి పసుపును వాడండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక చిటికెడు పసుపు అయితే సరిపోయింది. సో వీటిని అయితే ఈ విధంగా నీట్గా మిక్స్ చేసేయండి. ఏమీ లేకుండా అంటే ఫేర్ అండ్ లవ్లీ పసుపు నీట్గా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మీరు ఫేస్కి అప్లై చేసుకున్నారంటే చాలా అంటే చాలా గ్లో వస్తుందండి. నార్మల్గా ఉన్నదానికి ఇలా అప్లై చేసుకున్న దానికి చాలా డిఫరెన్స్ ఉందండి. నేను ఒకసారి హ్యాండ్కి అప్లై చేసి చూపిస్తున్నాను. హ్యాండ్కి అంత నీట్గా కనిపించదు, కానీ ఫేస్కి అప్లై చేస్తామంటే మాత్రం చాలా నీట్గా కనిపిస్తుందండి. ఎంత నీట్గా కనిపిస్తుందంటే ఫ్రెష్గా చాలా గ్లో అనేది వస్తుంది. అలాగే వన్ డే మొత్తం పాడవకుండా చాలా బాగుందండి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఇక్కడ చూస్తుంటే కొద్దిగా డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది కదా.
హ్యాండ్స్కే ఎలా ఉంది అంటే ఫేస్కి ఎలా ఉంటుందో మీరే ఎక్స్పెక్ట్ చేయండి. చూడండి, హ్యాండ్ అనేది ఒకటి గ్లో అవుతుంది, మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే మీకు కనిపిస్తుంది. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే మీరు యూజ్ చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇది అమ్మాయిలకి అబ్బాయిలకి ఇద్దరికి ఉన్న ప్రాబ్లం అండి. మనం ప్యాంట్స్ వేసుకునేటప్పుడు లెగ్గిన్స్ అని జీన్ ప్యాంట్స్ అని వేసుకునేటప్పుడు కాళ్ళకైతే దూరవు కదా, అవి టైట్గా ఉండడం వల్ల స్టార్టింగ్ అనేది టైట్గా ఉండడం వల్ల సరిగ్గా దూరవు కదా. అలాంటి టైంలో ఏం చేస్తారంటే మనం ఈజీగా వేసుకోవడానికి ఒక పాలిథిన్ కవర్ని అయితే తీసుకోండి. పాలిథిన్ కవర్ని ఈ విధంగా కాళ్ళకి ముందు వేసుకోండి. కాళ్ళకి వేసుకుని ఒక ముడిని అయితే వేసుకోండి. పాలిథిన్ కవర్ జారకుండా ఉండడానికి ఈ ముడిని వేసుకుంటున్నామండి. ఒకటి వేసుకుంటే సరిపోతుంది, జారకుండా ఉంటుంది. మరి ఎక్కువ ముడులు వేయనవసరం లేదు, మనం వెంటనే తీసేస్తాం కాబట్టి ఒక ముడి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ప్యాంట్ని వేసుకోండి. లెగ్గిన్ని వేసుకుంటున్నాను నేను. మీరు ప్యాంట్ ఏ ప్యాంట్ వేసుకున్నా, జీన్ ప్యాంట్ వేసుకున్నా సరే ఈజీగా వెళ్ళిపోతుందండి. చూడండి ఎంత నీట్గా ఎంత సింపుల్గా వెళ్ళిపోతుందో. తడికాలతో వేసుకున్నా సరే చాలా సింపుల్గా వేసుకోవచ్చండి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ విధంగా ఫొటోస్ని అయితే మనం బయటకు వెళ్ళేటప్పుడు తీసుకుంటాం కదండి, అవి ఆల్బమ్లో పెట్టేస్తాము. కానీ వీటితో నేను చిన్న ఫ్రేమ్ని చేద్దామని అనుకున్నానండి. ఫ్రేమ్లా చేస్తే ఇది చూడడానికి చాలా బాగుంటుంది కదా. బయట ఫ్రేమ్ కట్టించామంటే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ తీసుకుంటాడు. సో అలా కాకుండా ఇంట్లోనే చేద్దామని ఇంకా ఫిక్స్ అయ్యాను. సో ఈ ఫ్రేమ్ కోసం ఒక కార్డ్బోర్డ్ని తీసుకున్నాను. కార్డ్బోర్డ్ని తీసుకొని కొద్దిగా ఫోటో కంటే కొద్దిగా ఎక్స్ట్రా పార్ట్ ఉండేటట్టు కట్ చేసుకుంటున్నాను. మనకి ఫ్రేమ్ అనేది కొద్దిగా నీట్గా కనిపించడం కోసం అని చెప్పేసి ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. చూసారా, ఈ విధంగా ఒక పార్ట్ని అయితే కట్ చేశానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలానే అంటిస్తే బాగోదు కదా, కాబట్టి ఏదైనా ఒక క్లాత్ని తీసుకున్నాను. నా దగ్గర అయితే బ్లౌజ్ క్లాత్ అనేది కొత్తది ఉందండి. వాటిని వేసేసి ఇంకా చేసేద్దామని చెప్పేసి ఇది ఇంకా వీటి తగ్గట్టు కట్ చేసుకుని ఇంకా అంటించేస్తున్నానండి. ఈ ప్లేస్లో మీరు ఏదైనా కవర్ని కూడా తీసి వేసుకోవచ్చండి. లేదంటే మీ దగ్గర ఏమైనా ఉంటే ఒక పేపర్స్ ఉంటాయి కదా, కలర్ పేపర్స్, కలర్ పేపర్స్ ఉన్నా సరే వాటిని అంటించుకున్న ప్రాబ్లం లేదు. ఏది వేసుకున్నా సరే ఫ్రేమ్కి కాబట్టి చాలా లుక్ అయితే వచ్చేస్తుందండి. జస్ట్ ఫోటోకి ఆపోజిట్ కలర్లో వేసుకున్నామంటే చూడడానికి అందంగా కనిపిస్తుంది. సో నేనైతే ఇంకా కొలతలు కొలిచేసుకొని ఇంకా వీటిని కట్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇలానే విడిచిపెట్టేయలేం కదా, మనం ముందు కట్ చేసుకున్న కార్డ్బోర్డ్కి అయితే ఇది అంటించుకో అంటించుకుంటున్నానండి. అంటించుకునేటప్పుడు వీటిని వెనక్కి తిప్పి అంటించుకుంటున్నాను. డిజైన్ అనేది పైన ఉండాలి కదా, కాబట్టి వెనక్కి తిప్పి వెనక పార్ట్ అనేది అంటించుకుంటున్నాను. వెనక్కి ఉండిపోతుంది కాబట్టి ఎక్స్ట్రా పార్ట్ నేను ఎక్కువగా కట్ చేయలేదు. ఈ విధంగా కట్ చేసుకుని అయితే నీట్గా గ్లూ గమ్తో అంటించుకుంటున్నాను. మీ ఇంటి దగ్గర ఏ గమ్ ఉంటే ఆ గమ్తో అంటించుకోండి. గ్లూ గమ్ ఉండాలి అనే రూల్ ఏం లేదు, ఏ గమ్ అయినా సరే అంటేస్తుందండి, ఏం ప్రాబ్లం లేదు. చూసారా, ఈ విధంగా అయితే అంటించుకుంటున్నానండి నేను. మీరు కూడా ఇలానే అంటించుకోండి. ఇలా అంటించుకోవడం వల్ల ఏంటంటే ముందుగా చాలా నీట్గా ఉంటుంది, ఇది బ్యాక్ సైడ్ ఉంటుంది కాబట్టి ఏం ప్రాబ్లం లేదు.
చూసారా, ఈ విధంగా అంటించుకున్న తర్వాత ముందు సైడ్ చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా అయిందో కదా, చాలా నీట్గా కనిపిస్తుంది కదండి. ఇంకా నాకైతే ఇంకేం డిజైన్ వేయాలి అనిపించలేదు వీటికి, అంటే స్టోన్స్ పెట్టాలి, బోర్డర్కి ఏదైనా పెట్టాలి అనిపించలేదు. సో ఇలా సింపుల్గా ఫోటో అయితే అంటించేసానండి. జస్ట్ నేను ఇక్కడ బ్లౌజ్ అంటించుకున్నాను కాబట్టి చిన్న చిన్న ఫ్లవర్స్ వాటుకున్నాయి, అందుకే ఏమి ఇంకా పెట్టాలి అనిపించలేదు. మీరు ప్లెయిన్ అంటించకుండా జస్ట్ స్టోన్స్ అయినా పెట్టచ్చు, లేదంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు థ్రెడ్స్ అనేవి ఇస్తారు కదండి, అంటే వెనక బ్లౌజ్కి వేయడానికి అని చెప్పేసి, అలాంటివి ఉన్నా సరే పెట్టేయచ్చండి, నో ప్రాబ్లం, ఏదైనా పర్లేదు. కొద్దిగా అందంగా డెకరేట్ చేసుకోవడానికి పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ ఫ్రేమ్ పెట్టుకోవడానికి అని చెప్పేసి వెనకైతే ఈ విధంగా గ్లూగన్ అంటించేసి ఇంకా ఫ్రేమ్ని అయితే అంటించేసానండి. సో ఈ విధంగా అంటించిన తర్వాత వీటిని మనం ఎక్కడైనా పెట్టుకోవాలంటే హ్యాంగ్ చేయడానికి హ్యాంగర్ అనేది ఉండాలి కదండి. కాబట్టి ఒక తాడునైతే తీసుకున్నాను. తాడుని తీసుకుని పైనుండి పెట్టామంటే కనిపిస్తుంది కదా, సో వెనక వైపు అనేసి ఇలా వెనక వైపు తిప్పేసి ఇలా ఈ విధంగా పెట్టేసుకున్నానండి.
మనం చేసుకుంది కార్డ్బోర్డ్తో కాబట్టి అది ఎక్కువ వెయిట్ అనేది పట్టదు కాబట్టి హ్యాంగింగ్ చేసుకోవడం ఈ విధంగా చిన్నది పెట్టుకున్నా సరిపోతుందండి, నో ప్రాబ్లం. సో ఇలా గమ్ పెట్టేసి ఇంకా ఈ విధంగా easy గా simple గా పెట్టేశాను. అంతేనండి, ఇంకా ఫ్రేమ్ అయితే రెడీ అయిపోయింది. వీటిని ఇప్పుడు ఎక్కడైనా పెట్టుకోవడమే ఇంకా బ్యాలెన్స్ ఉందండి. ఎక్కడ పెట్టానో కూడా ఒకసారి చూపించేస్తాను. నాకైతే ఈ ప్లేస్ కరెక్ట్ అని చెప్పేసి ఇంక హ్యాంగ్ అయితే చేస్తానండి. ఈ ప్లేస్ ఏంటి అంటే నేను పెన్స్తో ఒకసారి డెకరేట్ చేసి చూపించాను కదండి, వేస్ట్ పెన్స్తో ఇంకా డెకరేట్ చేశాను. ఆ పెన్స్కి అయితే హ్యాంగింగ్ పెట్టడానికి బాగుంది, చూడడానికి కూడా లుక్ బాగా వస్తుంది వచ్చే ఎంట్రన్స్లో అని చెప్పేసి ఆ పెన్స్కి అయితే ఇంకా హ్యాంగింగ్ చేస్తానండి. చాలా అంటే చాలా లుక్ వచ్చిందండి. ఇది లైట్ పింక్ కలర్ షేడ్ అండి మా పెయింటింగ్ అనేది. సో అక్కడ చూడడానికి చాలా బాగుంది. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇది ఆల్రెడీ నేను చేశానండి. ఒకసారి మీరు మన ఛానల్లోకి వెళ్ళి చూస్తే ఒక వీడియో అనేది వీటి కోసం ఉంటుంది, మీకు ఒకసారి యూజ్ అవుద్ది అనిపిస్తే ఒకసారి చూడండి. ఇది కూడా చాలా బాగుందండి. ఇది చేసి చాలా రోజులు అవుతుంది, ఒకసారి మీకు చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఇవేనండి ఈరోజు tips. ఈ tips ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు ఈ tips నచ్చినట్టు అనిపిస్తే ఇంకా tips చాలా మన ఛానల్లో ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు ప్రతిదీ నచ్చితే మీకు మన ఛానల్ లైక్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే నోటిఫికేషన్ బటన్ అనేది తప్పకుండా ఆన్ చేసుకోండి.